Hi, hello, welcome back to our channel. నేను మీ తరుణ్ని. ఏంట్రా ఇన్ని కూరగాయలు చూపిస్తున్నాడు అనుకుంటున్నారు కదా, రేపు సంథింగ్ స్పెషల్గా రెడీ చేయబోతున్నామండి.
రాము కూడా వచ్చింది.
అందుకు గాను ఈ కూరగాయలన్నీ మా వాళ్ళు అయితే కుట్టబోతున్నారు. చూసేయండి పూర్తి వీడియోని.
ఊరికే దారాలు కట్టి దానికే కట్టేసాం అట్లా నైస్గా.
ఆహా, విగ్రహాలకు.
ఓన్లీ విగ్రహాలకే. సరే, సరే. మేమేమో పోయిన సంవత్సరం అంత భారీగా
అవి పోయిన సంవత్సరం. ఆ శ్యామలమ్మ క్యారెట్ నిదానంగా కోస్తుంది. కోయి చక్క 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 అని.
ఎందుకులే, నిదానంగా శుభ్రంగా రానిలే.
వంకాయలు, కాకరకాయలు. ద లక్ష్మక్క కోస్తుంది చూడు. వంకాయలు, దొండకాయలు, బెండకాయలు రాము చూడు. వంకాయ నాగమణక్క, దొండకాయ లతమ్మ, బెండకాయ రాము, క్యారెట్ లక్ష్మక్క, ముల్లంగి శ్యామలమ్మ, బీన్స్ లక్ష్మక్క, శనగలు ఆ అక్క పేరు తెలీదు, సుధాక్క, లక్ష్మీరెడ్డి అన్న, కాలనీ పద్మక్క, బఠానీలు.
ఇద్దరు షేర్ చేసుకో.
వాళ్ళిద్దరు భార్య భర్తలు. ఇద్దరు కలిసి కుడతారు చూడు. ఇంకా టమోటాలు కుట్టలేదే.
టమోటా లాస్ట్లో రసం.
అవి పచ్చియే తెచ్చినాం. ఒక రవ్వ గట్టిగా ఉండేటివే. అవి చిన్నయ్యే చాలు, ఎందుకు పెద్ద ఇంత ఇంత అవి బెయ్యము. చేసిన తిక్క పని చూడండి. మీ ప్రిపేర్. దేవి. నన్నది.
అలారం మోగలేదేమో, అలారం మోగిందో అది నాలుగు
చూడు.
నాకే తెలియదు.
మిగతా ఎన్ని గబగబా అయిపోతాయి.
లావుదారమే.
అయితే ఒకటే ఆఫ్ అయింది.
లావుదారం అయితే లావుదారం ఉంది.
తీసినావు దేవి.
అంటే గట్టి దారం.
ఇప్పుడు 10 తెచ్చినే.
మేము ఆడ గాంగా 10 రూపాయలు. ఏమో నేను ఇప్పుడు 10 తెచ్చిన.
ఇదో.
దో కట్ చేసుకో. ఏంది దేవి?
ఏం దారమ్మా ఇదో?
తీచ్చా తీచ్చా.
ఇది కూడా పోయింది.
ఇప్పుడు చూడు చూడు చూడు, కారంగా తీపుగా రెండు. హుబ్లీ హుబ్లీ విద్యమ్మ.
ఏ తోకలు ఉన్నిలే.
పొడవా? కాదు, ఇదే నల్లగా ఉండాయి.
తొడిమేలు ఉండాలి.
నీకు తెలీదు, హుబ్లీ విద్యమ్మ ఆడ.
నల్లగా ఉంటాయి.
హుబ్లీ విద్యమ్మ.
మందంగా ఉంటాయి, ఎక్కదు.
హుబ్లీ విద్యమ్మ అంటే.
ఏదో ఒకటి లేదా?
వెంకట్లచ్చమ్మక్క.
నీట్గా ఉండాలి. ఇట్లా ఉండాలా?
అదే అద్దో కట్ చేసి. అట్టే అల్లుకుంటా పోండి, ఎంత అవుతుందో.
అట్లా కంటే దాంట్లో వేస్తే బాగా దానికి కాలు పెట్టి
ఇద్దరు ఎంత?
కెంపులు పచ్చలు.
డైమండ్ అంట, డైమండ్ అంట.
కెంపులు పచ్చలు పచ్చలు.
భలే ఉంది, చాలా బాగుంది. ఈ రోజు అమ్మవారు అట్లే అదే మోడలే ఉంది దండ.
లావణ్య సేవ చేస్తుంది. సుబ్బలచ్చమ్మ చెర్రీస్ కుడుతుంది.
ఏం లేవు.
నా దగ్గర ఆడ నుంచి వచ్చాది? నేను ఎప్పుడో లేచిన.
లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి.
వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.
Rama కూడా నేర్చుకుంది తోమాల ఎటగట్టాల్లో.
రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల.
అది ఎవరికి విద్యక్క?
లలితా దశ.
అది ఎవరికి?
భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితా దశ గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి.
చాక్లెట్లతో దండ.
లలితా దశ.